Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సాహసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే భాగమతిని పుట్టింటికి తీసుకెళ్తాను అనేసి అలా వాళ్ళ నాన్న అయితే వచ్చేసి ఉంటారనమాట. వాళ్ళ నాన్న తీసుకెళ్తాను అనేసి అనగానే అలా అమర్ అయితే సరే అనేసి ఒప్పుకుంటాడనమాట. అలా తీసుకెళ్తూ ఉంటే మనోహరి ముందుగానే రౌడీలతోన ప్లాన్ చేసేసి పెట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ రౌడీలు అప్పుడే మాట్లాడుతూ ఉంటారనమాట. భాగమతి ఇదే రూట్లోన వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంది కాబట్టి రోడ్డుకు అడ్డంగా మనము రాళ్ళైతే పెట్టేద్దాము, ఆ రాళ్ళ వల్ల వాళ్ళు కార్ ఆపేస్తారు అనేసి రౌడీలు అయితే ముందుగానే ప్లాన్ చేసేసి రాళ్ళు అయితే పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ భాగమతి వాళ్ళు బాగి వాళ్ళు సిద్ధమయ్యి అలా కారులో వెళ్తూ ఉంటారనమాట. మనోహరి బాగీని పదే పదే చూస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇక ఈ బాగి పని ఈరోజు రోజు అయిపోతుంది అని చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా కార్ అక్కడ వెళ్తూ ఉంటే సడన్గా రాళ్ళు చూసేసి రాతోడైతే కార్ ఆపేస్తాడనమాట. అలా కార్ ఆపి చూస్తూ ఉంటే ఏంటి ఏంటి రాతోడు ఏం జరిగింది అనేసి బాగి అడుగుతూ ఉంటే, ఏంటో మిస్సమ్మ బయట రాళ్ళు పెట్టారు అనేసి అనగానే కార్ అందరూ దిగేస్తారనమాట. మనోహరి కూడా కార్ ఆపేసి కిందకొచ్చి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చంబా మనోహరి ఆ రౌడీలు ఎక్కడున్నారో ఏంటో, ఈ రౌడీలు రాళ్ళైతే అడ్డం పెట్టి మంచి పని చేశారు అనేసి ఆలోచిస్తూ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. రౌడీలు అలా వాళ్ళ కారుని చూసేసి చెట్టు వెనకాలైతే దాక్కుని ఉంటారనమాట. అంటే ఏ టైంలో అటాక్ చేస్తారో తెలియదనమాట. అప్పుడు రాతోడైతే కారు దిగేసి ఆ రాళ్ళని చూసేసి ఏదో తిరకాసు జరిగేలా ఉంది అనేసి అమర్కైతే కాల్ చేయడానికి ఫోన్ అయితే తీసుకొని కాల్ ట్రై చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ బాగి మాత్రం ఆ రాళ్ళని చూసేసి ఎవరో నన్ను చంపాలనుకుంటూ ఉన్నారు అనేసి అనుకుని చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.